యోహాను సువార్త యోహాను సువార్త యోహాను ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు.
కాబట్టి యేసు
కాబట్టి యేసు
తనను నమ్మిన యూదులతో,
తను నమ్మిన యూదులతో,
మీరు వా- మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే
నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు.
అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులునుగా చేయును.
అప్పుడు సత్యం మిమ్మల్ని ఏం చేస్తుంది? స్వతంత్రులుగా చేస్తుంది. నువ్వేం చేయాలి? ఏం చేయాలండి? వాక్యము నిలబడాలి. నేను అనేకమైన వాక్యము ఏం చేస్తాం? మన అనుకూలమైన వాక్యాన్ని తీసుకుంటాం, మనకు కష్టం అనిపించింది ఏమో వదిలిపెట్టేస్తాం. అర్థమైందండి? దేవుడు మనతో ఆయన సత్యవాక్యాన్ని మనం తెలియపరుస్తున్నప్పుడు మనకి అనుకూలంగా ఉంటే, లేదా అది ఏమాత్రం మనకి బాధ కలిగించేది కాకపోతేనేమో మనం ఏం చేస్తాం? లోబడతాం. ఒకవేళ మనకి కష్టం కలిగించేది, నష్టం కలిగించేది అయితే ఏం చేస్తాం? మనము వదిలిపెట్టేస్తాం, మన వల్ల కాదనేస్తాం. ప్రియులారా, కానీ ఇక్కడ వాక్యం చెప్తుందంటే, ప్రియులారా, మీరు నా వాక్యము నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. నువ్వు శిష్యుడు అవ్వాలి, అప్పుడే సత్యం నీకు అర్థమవుతుంది. అర్థమైందా? విశ్వాసి వేరు, విశ్వాసి వేరు, శిష్యుడు వేరు. అర్థమైందండి? నీకు అసలు శిష్యులే సత్యము తెలవాలంటే ఏం కావాలి? నువ్వు ఏమవుతుంది? ఆయన వాక్ విశ్వాసమే నీవు. చూడండి, కావాలంటే ముప్పై ఒకటి మరొకటి చదవండి, ఇప్పుడు మళ్ళీ చదవండి.
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా
ఆ యోహాను సువార్త యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. ఆ
మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే.
అంటాడు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే. ఎవరితో చెప్తున్నాడు ఈ మాట? ఎవరు చెప్తున్నాడండి?
యూదులతో,
ఆ ఏ యూదులు?
నమ్మిన యూదులు.
ఆ నమ్మిన వారు. నమ్మడం అంటే విశ్వాసులకు చెప్తున్నాడు. అర్థమైందా? విశ్వాసులతో ఏమంటున్నాడంటే, అర్థమైందా? మీరు నా వాక్యము నిలిచిన వారైతే, మీరు నమ్మటం ఒక వంతు, రెండోది ఏం చేయాలి? నమ్మిన నీవేం చేయాలి? ఆయన వాక్యమందు నిలబడాలి. Number two. మూడోది ఏం చేయాలి? అప్పుడే మీ శిష్యుడు అవుతావు. అర్థమైందా? అదే శిష్యుడు అవుతావు. తర్వాత ఏమవుతావు? సత్యమును గ్రహిస్తావు. నాలుగు స్టెప్లు ఉన్నాయి అంటే నాలుగు విషయాలు ఉన్నాయి. ఒకటి విశ్వాసం ఉంచటం, అంటే విశ్వాసులు చాలా మంది యేసు నమ్ముతారు, మేము విశ్వాసులం అండి, ఎవరైనా విశ్వాసులు అంటారు. కానీ ఎంతమంది చెప్పగలరు శిష్యుడను అని? ఎంతమంది చెప్పగలరు?
చెప్పండి, మీలో ఎంతమంది నేను శిష్యుడను అని చెప్పగలరు? శిష్యుడు అంటే ఏంటర్థము? దేవుడు ఏ వాక్యం మీద చెప్పాడో దాంట్లో నిలబడటము. నిలబడిన వాడే శిష్యుడు. అంటే శిష్యు గురువుని వెంబడించిన వాడు, ప్రభువుని వెంబడించేవాడు శిష్యుడు. అంటే ఏం కావాలి ఇప్పుడు? ఏ లిస్టులో ఉన్నాం మనము? విశ్వాస లిస్టులో ఉన్నామా? అంటే వాక్యము నిలిచిన వాడిగా శిష్యుడైన వాడిగా ఉన్నావా? ఈ రెండు విషయాలు బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి నమ్మే విశ్వసించిన వాడు ఏం చేయాలి? వాక్యం నిలబడాలి. వాక్యం నిలబడిన వాడు శిష్యుడు అవుతాడు. శిష్యుడు అవుతే ఏమవుతావు? సత్యమును గ్రహిస్తావు. కాబట్టి ప్రియమైన పిల్లారా, సత్యాన్ని గ్రహించడం ఏం చేయాలి? శిష్యుడు అవుతావు. సత్యాన్ని గ్రహించినప్పుడే ఏమవుతావు? నువ్వు స్వతంత్రుడు అవుతావు. అప్పుడే నీకేమవుతుందంటే ఏది సరి అయింది, ఏది తప్పు, ఏది ఒప్పు అని నీకు బాగా అర్థమవుతుంది. అర్థమైన అంతవరకు నీకు అర్థం కాదు, ఏం చేయాలో నీకు తెలియదు. ప్రతిసారి ఇది తప్ప అది తప్ప, అది చేయొద్దు ఇది చేయొద్దు, ప్రతిదానికి అవుతావు. సేవకులు అడుగుతూ ఉంటావు, వాళ్ళు వీళ్ళు అడుగుతూ ఉంటావు. ప్రియులారా, అంటే నువ్వు ఇంకా ఇంకా శిష్యుడు కాలేదు అని అర్థం. శిష్యుడు ఎప్పుడు అవుతావు? స్వతంత్రుడు అవుతావు. స్వతంత్రుడు అర్థం ఏంటి? సొంతంగా నువ్వేం చేయగలవు, నీ మటుకు నువ్వు ఏది మేలో ఏది ఇక్కడ గ్రహించగలవు, సరైన డిసిజన్ తీసుకోగలవు. అర్థమైందా? ఏది చెయ్యాలి ఏది చేయగలవు నీకు బాగా అర్థమవుతుంది. సరైన డిసిజన్ ఏం చేస్తావు నువ్వు తీసుకోగలవు. అర్థమైందా? ఈ దినంలో నువ్వు ఇంకా సరైన ఏది చెయ్యాలి ఏది చేయకూడదు అనేటువంటి యొక్క నిర్ణయం తీసుకోలేని యొక్క వాడికి ఉన్నావంటే దాని అర్థం ఏంటంటే ప్రియులారా, నువ్వు ఇంకా శిష్యుడు లక్షణ శిష్యుడుగా శిష్యుడు కాలేదని దాని అర్థం. నువ్వు ఇంకా విశ్వాసిగానే ఉన్నావు. ఇంకా మనం చెప్పాలంటే పాలు తాగే స్థితిలో ఉన్నావు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆహారం నేర్చుకున్నాం కదా, మూడు గుంపులు. ఎన్ని గుంపులు? మొట్టమొదటి పాలు తాగేవాడు ఒకరైతే, రెండవది ఎవరు? తర్వాత ఆ ఆహారం తినేటువంటి వ్యక్తి, తర్వాత బలమైన ఆహారం తినేటువంటి వ్యక్తులు. నువ్వే వ్యక్తిగా ఉన్నావు? ఈ విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాల్సిన వారం ఉన్నాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ సత్యానికి ఏం చేస్తావు? అవిధేయత చూపిస్తుంటారంట. రెండు చదివిన ప్రియులు ఐదులో ఏడులో, మీరు బాగా పరిగెత్తుతుంటే సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవడు అడ్డగించెనో? ఈ ప్రేరేపణ మిమ్మల్ని పిలిచిన వాని వల్ల కలగలేదు.
అంటే ఉద్రేకంతో పరిగెత్తారు చాలా మంది. దేవుని వాక్యాన్ని అనుసరించి కా దేవుని వాక్య ప్రేరేపణ అనుసరించి కాకుండా ఎవరిని ఉద్రేకంతో వాళ్ళు ఏం చేస్తుంటారు? పరిగెత్తూ ఉంటారు. అలాంటి వారు మధ్యలో ఏమవుతారు? ఆగిపోతూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళని చూసి వీళ్ళని చూసి పరిగెత్తే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఎవరో ప్రేరేపణతో పరిగెత్తేటట్టు వారు ఉంటారు. కానీ ప్రియమైన పిల్లారా, నిజముగా నీ వాక్యం అందు నిలిచి శిష్యుడిగా ఉండి స్వతంత్రంగా నిన్ను ఏం చేయవు? అవును, ఇది సత్యము, ఇలాగు ఉండి నేను దేవుని వెంబడించాలి అని ప్రియమైన బిడ్డలారా హృదయపూర్వకంగా నువ్వు ప్రభుకి అప్పగించుకొని నువ్వు పరిగెత్తే వ్యక్తి అయితే ఎన్నటికేం చేయవు, వెనకంజ వేయవు. ఎందుకో తెలుసా? నువ్వు చూసేది ఎవరినంటే ప్రభు అయినటువంటి యేసును చూస్తున్నావు. నీ నమ్మకం ఎవరి మీద? యేసు మీద తప్ప వాళ్ళ మీద వీళ్ళ మీద కాదు. కొన్నిసార్లు ప్రియులారా వాక్యం విని పరిగెత్తాం బాగానే, కానీ ఏదైనా ఆటంకము, ఏదైనా అభ్యంతరము, ఎలాంటి సమస్య ఎదురయ్యేటప్పుడు ఏమవుతారు? ఆగిపోతూ ఉంటారు. ఇది నిజమైనటువంటి ఆత్మ ప్రేరేపణ, ప్రభు యొక్క నడిపింపు కాదు. కానీ కేవలం వీరు ఉద్రేక భరితులుగా నడిచే తప్ప ఆత్మ నడిపింపు కాదు. నిజంగా దేవుని ఆత్మ ప్రేరేపణ ద్వారా ఆయన పిలుపును అనుసు నడుస్తున్నట్టయితే ఎన్నడూ కూడా ఏం చేయవు, ఆగిపోలేవన్న సంగతిని నువ్వు బాగా అర్థము చేసుకోవాలి. అందుకే అంటాడు పిలిచిన వాని వల్ల కాదంటున్నాడు. మూడు ఒకటి కూడా చదవండి. మూడు ఒకటి గలతీయులలో.
ఓ అవివేకులైన గలతీయులారా, మిమ్మును ఎవడు భ్రమ పెట్టెను? సిలువ వేయబడిన వాడైనట్టుగా యేసుక్రీస్తు మీ కన్నుల ఎదుట ప్రదర్శింపబడు బడెను గదా.
ఇక్కడ తెలుగు బైబిల్లో ఒక వర్డ్ మిస్ అయింది. ఇంగ్లీష్ బైబిల్ ఏముందంటే, O foolish, who hath bewitched you that he should not obey the truth. ఓ అవివేక గలతీయులారా, సత్యమునకు అవిధేయులు కాకుండా మేము ఎవరిని అడ్డగించెను అన్న పదము రాయబడి ఉండాలి. తెలుగులో లేదు కానీ ఇంగ్లీష్లో ఉంది. ఏమని? సత్యమునకు అవిధేయులు కాకుండా మేము ఎవరిని అడ్డగించెను. అర్థమైందా? సత్యమునకు అవిధేయులు కాకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగిస్తున్నాడు?
విధేయులు విధే విధేయులు
ఆ సత్యమునకు ఆ విధేయులు కాకుండా మిమ్మల్ని ఎవరు అడ్డగించెను.
విధేయులు.
కానీ సత్యానికి ఎవరైతే ప్రియులారా అడ్డగిస్తారో వాళ్ళందరూ కూడా ఎవరు తెలుసా ప్రియులారా? విశ్వాస భ్రష్టుల లెక్కలోకి వస్తున్నారు.
మాట అర్థమవుతుంది మీకు అందరికీ. కాబట్టి బాగా అర్థం చే- ఎవరు సత్యానికి విధేయులు అవుతున్నారు, ఎవరు విధేయులు కావట్లేదు, దీన్ని కూడా అర్థం చేసుకోవచ్చు. వీరు నిజంగా విశ్వాస విశ్వాస భ్రష్టుడా? ఏ సేవకుడైతే దేవుని వాక్యానికి విధేయత చూపిస్తున్నాడో, దేవుడు ఏ సంఘంలో అయితే వాక్యాన్ని విలువిస్తున్నారో ఆ యొక్క సంఘమే ప్రియమైన బిడ్డలారా నిజమైన దేవుని కలిగిన సంఘము. ఎవరైతే వాక్యానికి సత్యానికి లోబడరో, ఏ సంఘము అయితే సత్యానికి లోబడదో, ఏ సేవకుడైతే సత్యానికి లోబడరో వీళ్ళందరూ ఏమైనట్టు? విశ్వాస భ్రష్టులైనట్టు. ఇదొక ప్రియులారా ఒక పెద్ద లక్షణం. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఏంటంటే ప్రియులారా, నిజంగా ఈ వ్యక్తి విశ్వాసి కావచ్చు, సేవకుడు కావచ్చు, సంఘము కావచ్చు, ప్రియులారా విశ్వాసతో నడిపించబడుతున్నారా అంటే వీరు విశ్వాస భ్రష్టులా అన్న విషయాన్ని మనం బాగా క్లియర్గా అర్థం చేసుకోవాలి. కాబట్టి విశ్వాస భ్రష్టానికి ఒక గొప్ప లక్షణం ఏంటంటే సత్యాన్ని వ్యతిరేకిస్తారు. ఇది వాక్యం ఇలా చెప్తుంది అని చెప్పినప్పుడు ప్రియులారా నిత్యముగా లోబడేది ఏమైంది? విశ్వాస సంబంధమైనది అని బాగా మనము గుర్తుపెట్టుకోవాలి. రెండోది.